మేకప్ అనేది ఇప్పుడు అప్డేట్ అయింది, అప్గ్రేడ్ అయింది. కానీ అప్పుడు ఎన్
అప్పుడు మేకప్ చాలా డిఫరెంట్ ఉండేది.
హ్మ్.
అప్పుడు జింకు ఏదో పౌడరు అవన్నీ వచ్చేటి, కోకోనట్ ఆయిల్, ఆ జింకు పౌడరు గురువుగారు నేర్పారు ఎలా మిక్స్ చేసుకోవాలి ఏంటి అని.
హ్మ్.
ఆ వచ్చిన దాన్ని చాలాసేపు చప్పట్లు కొట్టి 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 కొట్టే వరకే ఒక కలరు స్కిన్ కలర్కి వచ్చేది. వైట్ది ఒకటి కుంకుమ ఇట్లా వేసి చాలా రుద్దేవాళ్ళం. స్కిన్ కలర్ వచ్చిన తర్వాత దీన్ని ఇలా పూసుకునేవాళ్ళం. పూసుకున్న తర్వాత అప్పుడు ఈ ఈ కాటికతోటి ఐబ్రోస్ వేసుకోవడము, కాటిక వేసుకోవడము. తర్వాత ఎవరన్నా అప్పుడు మరి హైదరాబాద్కి ఇట్లా వచ్చిన వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళతోటి లిప్స్టిక్లు తెప్పించుకునేవాళ్ళు. సో అది మాస్టర్ గారు తెప్పించేవాళ్ళు, అది వేసుకోవడం అలా నేర్చుకున్నాను. నేర్చుకున్న తర్వాత నేను ఓన్గా ఇది కాదు, దీనికి ఇంకా కొత్త ప్రత్యామ్నాయం సృష్టించాలి, ఏంటి మేకప్ అనేది కూడా కొద్దిగా రీసెర్చ్ చేసుకున్నాను. సో మా ఊర్లో సినిమా షూటింగ్ స్టార్ట్ అయింది, సాయి కుమార్ హీరో సంథింగ్, ఆమని హీరోయిన్.
హ్మ్.
అప్పుడు మేకప్ మ్యాన్లు వస్తే నేను అడిగా అసలు ఏందన్నా ఎట్లుంటుంది అంటే, అప్పుడు చెప్తే వాళ్ళు అప్పుడు ఆ మెటీరియల్స్ అన్ని రాసుకొని నేను ప్రత్యేకంగా హైదరాబాద్కు వచ్చి కోటిలో దిగి బాబురావు షాప్కి వెళ్ళి లైక్ అలా అన్ని మెటీరియల్ కొనుక్కొని అలా వెళ్ళామన్నట్లు.
హ్మ్. హ్మ్.
సో చాలా కష్టం అనిపించేది, కానీ అది ఇష్టంతో కూడుకున్నది.
హ్మ్.
సో ఇష్టంతో కూడుకున్నది కాబట్టి కష్టాన్ని కూడా చాలా భరించాల్సి వచ్చింది, భరించారు.
అ- అది భరించడం ఒక ఎత్తు. కానీ స్కిన్ అనేది అది సహించాలిగా ఇవన్నీ.
సహించాలి, సహించాలంటే చాలా ఇబ్బంది ఉండేది.
మరి అది ఎలా ఉండేది ఇబ్బందికి? ఆ!
కానీ చెప్పాను కదక్క, మనం ఎప్పుడు అందంగా
చూడ్డానికి అందరికి అమ్మాయిలాగా చాలా అందంగా చాలా బాగా కనిపిస్తావు. కానీ వేసుకున్న తర్వాత నాట్యం వేయడానికి, మేకప్ తీయడానికి మధ్యలో చాలా రకాల ఇబ్బందులు ఉంటాయి.
ఇబ్బందులు హండ్రెడ్ పర్సెంట్. వాష్రూమ్కి వెళ్ళలేము, టైట్కి కట్టుకోవాలి, భోజనం తినలేము, ఏది టైట్కి వేసేసుకోవాలి, విగ్గు, తలనొప్పి, ఎడ్డోకి వస్తూ ఉంటుంది, పిన్నులన్నీ పెట్టుకుంటూ ఉంటాం కదా, గుచ్చుకుంటాయి. ఒక్కసారి మేకప్ వేసి కూర్చున్నామంటే ప్రోగ్రామ్ అయిపోయే వరకు no water, no food. Water అయితే వాష్రూమ్ వస్తుందని బాధతోటి వెళ్ళలేము, ఫుడ్ తింటే ఎక్కడ డాన్స్ చేయలేం, హెవీ అవుతుంది బాడీ అన్నట్లు అలా మెయింటైన్ చేసుకునే వాళ్ళం అన్నట్లు.
హ్మ్. హ్మ్.
సో ఎప్పుడన్నా మధ్యలో ఆకలిస్తే బనానా are biscuit like అట్లా. అప్పటికి మా గురువుగారు తినండి తినండి అనేవాడు, కానీ తింటే డాన్స్ చేయలేం కదా.
అవును.
అందుకని అప్పుడు ఒక ఎంజాయ్మెంట్ ఎలా ఉండేదంటే, ఇప్పుడు మీడియా వచ్చి చాలామంది ఇండివిజువల్గా అయ్యారు, కానీ అంత వందల మంది కూర్చున్నా ఇరవై మంది కూర్చున్న ఒక ఒక కుటుంబం లాగా ఉండేది, కుటుంబం లాగా ఉండేది, ఆనందం వేరు ఉండేది.
హ్మ్. కూడా హ్మ్. హ్మ్.
అందరం లే మేకప్లు వేసుకోవడము, కలిసి వెళ్ళడము, లేడీస్ జెంట్స్ అందరు చక్కగా అన్న చెల్లె అనుకుంటే ఉండేవాళ్ళు. ఈ మధ్య అన్నీ వచ్చినాయి కానీ అప్పుడు అసలు థాట్ సెకండ్ థాట్ కూడా ఉండేది కాదు.
ఇప్పుడు ఈ మధ్య ఎలా మారింది అనేది మాట్లాడుకోవడానికి ముందు ఒక కళని కుటుంబంలాగా కూర్చుని మీరందరూ ఎంజాయ్ చేయడము, పంచుకోవడము అన్నీ ఉండటం వేరు.
పంచుకోవడము అవును,
ప్రేక్షకుల ఆదరణ అంటే ఆ గౌరవం కానీ, నాట్యం పట్ల ఒక గౌరవం, భక్తి కానీ అవన్నీ ఎలా ఉండే, రిసీవింగ్ ఎలా ఉండేది అసలు అప్పట్లో?
చాలా బాగుండేది. అంటే అప్పటికి మీడియా లేదు, ఈ సర్క్యులేషన్స్ ఏం లేదు. అప్పుడు కళాకారులు వెళ్తుర్రంటే లిటరల్గా చెప్తాక ఒక దేవుళ్ళలాగా పూజించేవాళ్ళు. అసలు వాళ్ళ ఇళ్ళకి తీసుకెళ్ళడము, మాకు భోజనం పెట్టడము, వాళ్ళ మర్యాదలు, వాళ్ళ గ్రేట్నెస్ ఎంత ఆనందం అనిపించేది తెలిసిందా. అసలు ఇప్పుడు శ్రీరాముడు సీతా కళ్యాణం నాట్య బాల చేసినాం అనుకోండి, హారతులు ఇచ్చేవాళ్ళు. వెంకటేశ్వర కళ్యాణం చేస్తే హారతి ఇచ్చేవాళ్ళు, కొబ్బరికాయలు కొట్టేవాళ్ళు, పూజించేవాళ్ళు. అసలు ఎంత మర్యాద అంటే అప్పుడు ఇప్పుడు టీవీలు కానీ అవన్నీ ఏం లేవు. అప్పుడే జెమినీ అండ్ దూర దూరదర్శన్ ఉంది, జెమినీ వచ్చింది. అసలు పల్లెటూళ్ళకు పోతే ఎంత బ్రహ్మరథం పట్టేవాళ్ళు. అసలు అసలు ఫస్ట్ ప్రిఫరెన్స్ ఉండేది మా అందరికీ.
హ్మ్. హ్మ్.
అసలు సీఎం దగ్గరకు కూడా ఈజీగా వెళ్ళిపోవచ్చేమో కళాకారుడు, రవిగాంచిన చోట కలగాంచును అంటారు కదా, అంత కవిగాంచును అలా వెళ్ళిపోయే వాళ్ళం.
హ్మ్. హ్మ్. రవిగాంచని చోట కవిగాంచను. హ్మ్.
అసలు ఎక్కడికి అసలు గుళ్ళకి వెళ్ళినా ఫస్ట్ దర్శనము, అరే డాన్సర్లు వీళ్ళు వచ్చారనగానే అసలు అమ్మవారిది బొట్టు పెట్టడము, వాళ్ళ చీరలు కప్పడము, చాలా మర్యాద ఉండేది.
హ్మ్. ఎక్కడెక్కడ నిజామాబాద్ జిల్లాతో పాటుగా ఎక్కడెక్కడ ఇచ్చేవారమ్మా మొత్తం?
నేను total thirty thirty two countries వెళ్ళానక్క.
హ్మ్.
నిజాం ఇండియాలో చాలా మోస్ట్ కంట్రీలు తిరిగాను.
ఆ! ఆ సమయంలో ఆ!
ఆ సమయంలో అన్ని టెంపుల్స్, బాసర, వేములవాడ, ధర్మపురి, నిజామాబాద్, కంటేశ్వరు, తర్వాత చాలా చుట్టుపక్కల ఏరియాస్ అన్ని టెంపుల్స్, ప్రతి శివరాత్రికి, బ్రహ్మోత్సవాలప్పుడు అన్ని టెంపుల్స్ వెళ్ళేవాళ్ళం.
ఆ! హ్మ్. హ్మ్.